హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న Sri Krishna sarees అండి చూసుకోవచ్చు. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచి దసరా స్పెషల్ ఆఫర్, నవరాత్రులు స్పెషల్కి. సో కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు, అక్కడ కొరియర్ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. వీడియోస్కి ఏంటంటే రెస్పాన్స్ రాగానే చక్కగా మీకు అన్ని కూడా అప్డేట్స్ అనేది తీసుకుంటూ కూడా సో కలెక్షన్ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే లోడ్ అనేది అయితే ఫుల్గా అయితే తెచ్చేసారు. ఇంకా కలెక్షన్ అయితే మనకైతే ఉంది. సో బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి చాయ్ పట్టు సారీస్ కానీ ఇలా అయితే చూస్తున్నారు కదా, ఒక హాయ్ కూడా చక్కగా ప్యాకింగ్ బిజీలో ఉన్నా కూడా మనకి హాయ్ అన్నమాట. చాలా సిన్సియర్గా ప్యాకింగ్స్ అయితే చేసేస్తున్నారు కొరియర్స్కి. అండ్ ఇక్కడ తను చక్కగా స్మైలీ ఫేస్తో కస్టమర్స్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. మనకి జిమ్మిచ్చు కానీ స్పేసిల్ కానీ సో కలెక్షన్స్ అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ బెయిల్స్ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ <clears throat> ఇవన్నీ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే వస్తుంది. సో దసరా మనకి ఫుల్ ధూమ్ ధామ్ సేల్ ఆఫర్ కలెక్షన్స్ అనేది అయితే మనకి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ ఈరోజు మనకి దసరా స్పెషల్ పార్ట్ 1 కలెక్షన్ మొత్తం కూడా చక్కగా ఆడపడుచుల కోసం మంచి పట్టు సారీస్ అయితే ఇస్తున్నారు. కలెక్షన్ అనేది అవి ఎలా ఉంటాయి, ఏంటి ప్రైజెస్ ఏంటి, ఆ తర్వాత కలెక్షన్స్ ఏంటి, వన్ బై వన్ చూడాలి అనుకునే వాళ్ళు అలా వరుసగా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నమస్తే రాము గారు.
నమస్తే.
సోమవారం దసరా కూడా ఇంకా 2-3 రోజుల్లో నవరాత్రులు కూడా స్టార్ట్. మరేంటి మన షాప్ తరపు నుంచి
ఏం చెప్పాలి?
చెప్పాలి ఏవో ఒకటి కొత్త మాటలు, కొత్త చీరలు అయితే ఆల్రెడీ మనకి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి పండగతో సంబంధం లేకుండా. కాకపోతే ఆడవారి కోసం పండగ పేర్లు కూడా వాడుకోవాలి ఇంట్లో డబ్బులకి అడగడానికి. సో ఇప్పుడు శ్రీకృష్ణ వారి తరపున ఆడపడుచులకి
దసరా అంటే ఇంట్లో వాళ్ళ హస్బెండ్లు అడగంగానే డబ్బులు ఇస్తారు. ఎందుకంటే దసరా అంటే ఒక సరదా. విలేజ్ల్లో కూడా ఎంతో హ్యాపీగా చేసుకుంటారు. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి వస్తానే ఉంది. కానీ దసరా నేను చూపిస్తాను మీకు.
ఓకే.
ఎందుకంటే స్టాకు ఫుల్గా ఉంది. ఈ 2-3 రోజుల వరకు ఆఫర్ ఇస్తుంది.
ఓకే.
అంటే వీళ్ళు వచ్చేస్తాయి. ఏ స్టాక్ ఎంతవరకు ఉందో నాకు తెలియదు. ఎందుకంటే గోడలు ఫుల్ అయిపోయినాయి. పక్కన మన మంచితనం కాబట్టి ఖాళీ ప్లేస్ వాడుకోమంటున్నారు. వాడుకున్న సంవత్సరం నుంచి వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, మనస్ఫూర్తి కోరుకుంటున్నారు.
ఓకే. ఆహా!
వాళ్ళు కూడా షాప్ ఓపెన్ చేసుకుంటున్నారు.
అవును. పక్కన మీరు పెడతారు. అవును.
అది
ఆ!
ఆ!
ఇప్పుడు మనకి ఇచ్చినప్పుడు మనం పడుకోమన్నారు, అలా అని వాళ్ళు కావాలని మనం హ్యాపీగా ఇచ్చేసేయాలి.
తీయాలి. హ్మ్. హ్మ్.
ఇచ్చిపుచ్చుకోవటం అది చదువుకుంటేనే వ్యాపారం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
కానీ ఇన్నాళ్ళు మా సంవత్సరం ఇచ్చారంటే మరి మాటల
గ్రేటే కదా! అదే. హ్మ్.
మన మాట తీరు మన మంచితనమే అది నాకు.
<coughs> హ్మ్. <coughs>
అందుకే స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఇచ్చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే అవి మొత్తం పట్టాలంటే లారీ లారీ సరుకు నా దగ్గర, ఓకేనా?
హ్మ్.
కానీ ఇప్పుడు ఇచ్చే వీడియోలు అన్ని రకాలు వస్తాయి.
<coughs> మిక్స్‌డా? ఓకే. ఆ! వివిధ రకాల చీరలు. చూస్తుంటే ఇవైతే ఫస్ట్ పట్టు. అంటే మనకి
యాక్చువల్గా ఇదే పెట్టేసి DM పట్టు అంటారు.
హ్మ్. DM. Okay.
2000 పైన అబో బాక్స్ ప్యాకింగ్ చేసి పైన కవర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం శ్రీకృష్ణ అంత ఇవ్వడుగా చెప్పా కదా, దసరా ఆఫర్ చేస్తానని చెప్పా కదా,
హ్మ్. హ్మ్.
ఒకటి ఓపెన్ చేస్తాం.
Okay sir. చూడండి మంచిగా మనకి DM పట్టు సారీస్ అన్నమాట. భలే ఉన్నాయి. బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసరికి మనకి full of tissue background shining అది వస్తుంది. బ్లౌజ్, పళ్ళు.
Fresh item, Doubt లేదు.
Fresh. Okay. హ్మ్. 100% ఫ్రెష్ పండగ ఆఫర్ కాబట్టి. ఓకే.
పళ్ళు, బ్లౌజ్,
హ్మ్. అండ్ మొత్తం చీరంతా మనకి డిజైన్ వస్తుంది. అదిగో. సారీ మొత్తం మనకి చక్కగా డిజైన్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అండి. చూడొచ్చు.
ఈ డిజైన్లో 4 కలర్స్ అండి.
ఆహా! Set wise. Okay. ఆ! Same design.
stock ఉంటేనే ఇవ్వగలుగుతా.
ఓకే.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది.
హ్మ్.
పక్కన 750 కొరియర్లు ఉన్నాయి చేయాల్సింది.
Okay sir.
4 రోజులు 5 రోజులు ఆపేసాం.
హ్మ్.
ఎందుకంటే ఎంప్లాయీస్ తిరుపతి వెళ్ళి వచ్చారు.
ఓకే.
వాస్తవంగా అయితే ఇవాళ ఆపేద్దాం కొరియర్లు.
హ్మ్.
వాళ్ళు దర్శనం దొరికిందంటే ఎమ్మటి వచ్చేసారు.
<coughs> హ్మ్.
ఎందుకంటే కృష్ణ గారు ఇబ్బంది, మన సారు ఇబ్బంది పడకూడదు అని. యాక్చువల్గా ఏ రోజులు అయితే కనుక ఏరే షాప్లో ఎంప్లాయీస్ అయితే జర్నీ వచ్చాం, తిరుపతి నుంచి వచ్చాం, హాయి పనుకుంటారు.
హ్మ్. అలసిపోయి హ్మ్. అవును.
కానీ మన చేసే విధానం వాళ్ళకి నచ్చింది కాబట్టి అదే వాళ్ళు కూడా చెప్తారు, మనకి రిప్లై ఇస్తారు.
హ్మ్.
ఏంటంటే రిప్లై అంటే మాటలు ఇస్తారు.
అవును.
మనకి ఇంత హెల్ప్ చేస్తున్నారు సారు, ఒక 5 నిమిషాలు చేయించిన 10 నిమిషాలు ఏం పట్టించుకోదు.
హ్మ్.
కానీ మనం తిరుపతి వచ్చేసాం, నిద్రగా నైట్ గంట ముందు నిద్రపోవచ్చు అని వాళ్ళు వాస్తవం రావడం కూడా అందరూ వచ్చేసారు.
హ్మ్. ఓకే.
Packing Ready చేస్తున్నారు.
okay.
మన మంచితనమే మనల్ని కాపాడుతూ ఉంటుంది.
Okay sir. హ్మ్.
ఇంకో చిన్న విషయం చెప్తా, పరుగు పని నేను చెప్తా.
హ్మ్.
వాడు పరిగెత్తూ ఉంటాడు, వాడు ఇంకోటి పరిగెత్తూ ఉంటాడు.
హ్మ్.
ముందు పరిగెత్తేవాడు వెనక చూడాలి, ఎందుకు వెనక చూస్తాడు, ఎందుకని?
అంటే వీడు వాడికన్నా ముందెళ్ళిపోతాడని భయంతో. ముందు రాకూడదు. ఆ!
ఓకేనా?
అట్లా. ఆ!
ఆ వెనక చూపు ఏమని తెలుసా మీకు?
హ్మ్.
వెనక మీరు పోతారు, ముందోడి వెనకోడి ముందుకు వస్తాడు.
ఆ! అవును.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన గమ్యాన్ని ముందు చూపు ఉండాలి, వెనక ఎప్పుడు చూడకూడదు, చూడకూడదు.
<clears throat> హ్మ్. హ్మ్.
అది మెయిన్ పాయింట్ గుర్తుకుంటే చిన్న వ్యాపారస్తులు కూడా పెద్దోళ్ళు అవుతారు.
ఓకే.
ఎప్పుడైతే మనం వెనక చూసామో అంటే తప్పు మనలోనే ఉంది.
హ్మ్.
ఆ వెనకోడు ముందుకెళ్ళే ఛాన్స్ మనం ఇస్తున్నాం.
హ్మ్.
అలా ఇవ్వద్దు. ఎప్పుడైనా స్టెప్ ఎక్కినప్పుడు ముందు చూపు ఉండాలి కానీ వెనక చల్లకూడదు.
ఓకే.
ఈరోజు జరిగింది రేపు తెలియదు ఎవరికి.
హ్మ్.
ఈరోజు హ్యాపీగా ఉన్నాం అన్నా హ్యాపీగా ఉన్నా అంతే. రేపటి విషయం రేపు చూసుకుంటాడు. అది పుట్టించిన తల్లి చెప్పదు, తండ్రి చెప్పదు, అది మనలోనే ఉంటుంది.
అంతే.
జరిగిన రోజు మంచిదా లేదు చూసుకోండి.
హ్మ్.
రేపు జరుగుతుంది అనుకోండి, అది ఆలోచించుకోండి. ఇంకా ఆ రోజుకి ఆ రోజే.
ఓకే.
ఎందుకంటే కాలం ఎవరు నిర్ణయించలేరు.
హ్మ్.
రూపాయి ఉన్నప్పుడే దాచిపెట్టుకోండి, అదనం ఖర్చులు వద్దు.
హ్మ్.
నేను చెప్తున్నా అంటే నాకు ప్రతి విషయం చెప్పండి. పడి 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 ఉన్నా కాబట్టి ఆ బాధలు.
హ్మ్.
అందుకనే ఇంకా చాలా ఉన్నాయి పుట్టకథలు నా దగ్గర.
<chuckles> అవును.
అన్నీ ఒక వీడియోలో కూడా, ఒక వీడియో ఒక వీడియో ఒక వీడియో, మరి మరి సీరియల్ కూడా కొద్ది కొద్ది.
సో, చీరలతో. హ్మ్. అవును. చూపించుకోవాలి. <coughs> Okay sir.
ఓకేనా?
Okay. So, ఇవి అంటే మనకి మరి ప్రైస్ ఎలా ఇస్తున్నారు రాము గారు?
అప్పుడే కంగారు పడ్డారా మీరు?
ఆ! మరెలాగా మరి రేట్ చెప్పకపోతే ఎలా పాపం?
ఇప్పుడే కదా చెప్పింది నేను సన్నివేశం.
<laughs> ఇదొచ్చేసరికి సెకండ్ డిజైన్ అండి. చూడండి. ఒకసారి మీకు జూమ్ ఇన్ చేస్తాను. డిజైన్ ఎగ్జాక్ట్‌గా చూసుకోండి. అన్నీ టిష్యూ బ్యాక్‌గ్రౌండ్ స్టైల్ అయితే వస్తుంది. Copper style, orange, lavender, sea green. And దానికేమో అదే బ్లూ గ్రీన్ షైనింగ్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్ అండి. డిజైన్ వైస్ అయితే పెడుతున్నారు. ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ అయితే వస్తుంది. అబ్జర్వ్ చేసుకోండి చక్కగా. పికాక్స్ డిజైన్ స్టైల్ అండి ఇది. ఇగో టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ వస్తుంది. కిందన వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ అండి. పైన కట్చింగ్ దగ్గరేమో చిన్న బార్డర్. ఇవి 3 కలర్స్.
చీర ముఖ్యం కాదు, అంచు ముఖ్యం.
అంచు అదే హైలైట్‌గా కనిపించాలి కాబట్టి బాగుంది పికాక్స్ స్టైల్. ఇంకో కలర్ కూడా ఉంది. అదిగో. So total 4 colour chart. Okay. చెప్పండి.
మరి 2000 అమ్ముతున్నాం మార్కెట్ బాక్స్లో పెట్టి.
హ్మ్.
DM పట్టు అంటే dharma varam pattu అంటారు దాన్ని తెలుగులో చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
మరి శ్రీకృష్ణ ఎంత ఉంటారు రేటు?
చెప్పండి. మనం బాక్స్ పెట్టట్లేదు. అందరికీ అందుబాటులో ఇస్తారు. మరి అందుకునే ధర చెప్పండి ఇవాళ అందమైన భామల కోసం దసరా ఆఫర్.
అందమైన చెల్లెలు అక్కల కోసం దసరాకి మీ తమ్ముడు అన్న ఇస్తున్నా అంటే ఫ్రీగా ఇవ్వట్లేదు, అంత కోటీశ్వరం కాదు నేను, చిన్నవాడిని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఓకేనా? ఇది కేవలం 550కే ఇస్తున్నాను.
ఓకే. 550 అండి. బావుంది. ప్రైస్ బావుంది. చీర బావుంది. చూసుకోవచ్చు. కేవలం 550 రూపాయలండి. ఇవన్నీ కూడా మీకు ఫుల్ సారీ, ఫ్రెష్ సారీ. పండగకి కాబట్టి సో పట్టు మనకి మంచిగా ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. 550 రూపాయలు అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి మీకు మ్యాంగో బుట్టి డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్ అనుకుంటాను ఇది. సో మంచి కలర్స్ అయితే ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా ఆల్మోస్ట్.
సో ఇంకొక డిజైన్ అండి చూడండి. ఇది పికాక్స్ కానీ మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనేది మారుతుంది. చూస్తున్నారా? క్లియర్గా చూడండి, జూమింగ్ చేశాను, డిజైన్ అది అబ్జర్వ్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ కూడా వస్తుంది చక్కగాన. పికాక్స్లోనే సపరేట్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. లెవెండర్ ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ కలర్. సో టోటల్ 4.
నిన్న
<coughs>
దోస్తు వచ్చాడు సెకండ్ టైం, Khammam AP.
ఓకే.
కులాలు వేరైనా ఏ మతాలు వేరైనా కాదు, కావాల్సింది మానవత్వం కావాలి.
ఓకే.
ఆయన చెప్పింది, ఆయన తెలుగు ఎక్కువ రాదు అంటే మీకు మా మతం తెలిసిపెట్టి అది కూడా చెప్తాను నేను. తెలుగు ఎక్కువ రాదు, నాకు అర్థం కావట్లే, మాట్లాడుతున్నాడు కొన్ని అర్థం కొన్ని అర్థం కావట్లేదు. సార్ ఒక ఊరు ఖరీదుకి వెళ్ళాను సార్ నేను, లేడీసే ఉన్నారంట. షాప్ నాకన్నా డబుల్ షాప్ ఉంది ఆయనకి, ఏది షాప్ వాళ్ళకి. అంటే మీరు బయట నుంచోండి, ఐటెం కావాలంటే మీరు బయట చూపిస్తాము, లోపల రాల్సిన అవసరం లేదు అన్నాను.
<coughs> ఓహో! ఓకే.
ఆ మనిషి ఆ వీడియో చూసి ఆ ఊరు వెళ్ళాడు.
హ్మ్.
ఆ ఓనరమ్మ అనే మాటకి ఆ మనిషికి మనోభావం దెబ్బతింట కింద, అరే నేను ఏంది ఇంత దూరం చూచానే, బయట కూర్చొని మేము సరికిస్తాము, లోపలికి అవసరం లేదు సార్ అంటే ఆ మనిషికి వాల్యూ లేదా, మన గౌరవం లేదా అన్నాడు.
హ్మ్. హ్మ్. హర్ట్ అయితారు కదా! <clears throat> హ్మ్. హ్మ్. ఫీల్ అవుతారు. అదే. ఆ! హ్మ్.
ఆ విషయం నాకు చెప్పలా.
ఓకే.
తర్వాత పొద్దున నిన్న మార్నింగ్ వచ్చాడు, సండే వస్తాడండి.
హ్మ్. హుహు.
వచ్చాడు, రాంగ నమస్తే సార్ అన్న, నమస్తే అన్నాడు.
హ్మ్.
అయిపోయింది. అయిపోగానే సార్ టిఫిన్ చేస్తారన్నారు.
హ్మ్.
ఏం వచ్చు సార్? లేదు సార్ బాగుంటుంది సార్ అన్న.
హ్మ్.
ఆయనకి మైసూర్ బోండం తెచ్చారు, నేను మైసూర్ బోండం తెచ్చుకున్నాను.
హ్మ్.
మా అమ్మాయిని అడిగి తింటామమ్మా అంటే నా వద్దు డాడీ ఇంట్లో తిన్నానని.
హ్మ్. హ్మ్.
సరే సార్కి ఇచ్చారు. సార్ ఇంకో ప్యాకెట్ తినండి, అవసరం లేదు సార్ అన్నాడు. లేదు సార్ అన్నాడు.
హ్మ్.
ఆ తిన్నాక ఆ కవర్ ఎవరు తీస్తారు?
మనం యాక్చువల్ అయితే తిన్నారు మనం తీసేసుకోవాలి.
ఆయన తీస్తుంటే మా అమ్మాయి లేచి అన్నా నేను తీస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చేతి కడుక్కొని కూర్చుని చెప్పాడు, ఇలా జరిగిందండి, నాకు చాలా బాధ వేసిందండి, కానీ మీ కొట్టులో మాత్రం మీ అమ్మాయి అయినా ఎవరైనా సరే రెస్పాన్స్ కొంచెం లేట్గా ఇచ్చినా గౌరవం ఇస్తున్నారు మనిషి, లోపల కూర్చోపెట్టారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డబ్బు కావాలంటే పోయింది, పేరు సంపాదించండి ఎవరి వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత హ్యాపీగా ఉన్నాడు, సార్ బాగుంది సూపర్గా ఉంది సార్ అన్నాడు.
హ్మ్.
కొంటాడు వచ్చినప్పుడల్లా 20,000 30,000 కొంటాడు. ఆయన ఓపిక ఎంతైనా. ఆయన లక్ష కొన్నాడని మనం విలువ వేయకూడదు, 1000 కొన్నాడని విలువ వేయకూడదు అనుకోకూడదు.
అదే. ఆ! తక్కువ. హ్మ్.
100 కొన్నా విలువ వేయాలి. ఆయనకి ఎంత ఆనందంగా ఉన్నాడో నాకు తెలుసు. అది ఆ కళ్ళు చూశారు ముసలమ్మ.
హ్మ్.
కానీ ముస్లిం అంటే ఎందుకంటే అందరూ మంచిదే, లేని వాళ్ళు కూడా వాళ్ళు సాయం చేసే కెపాసిటీ వాళ్ళకు ఉంది.
ఓకే. హ్మ్.
అలా అని ఎవరిని మనం కించపరచలేదు. ఆయన నవ్వుకుంటూ వెళ్తున్నాడు, ఎంత ఆనందంగా వెళ్ళాడు అనుకున్నావు అది.
హుహు.
ఎందుకంటే ఆయన చూశాడు, అంత పెద్ద షోరూమ్ ఆమె ఎగతాళి చేసింది, చిన్నోళ్ళు మీరు కూర్చోబెట్టి చిన్నది కూడా మీకు చేస్తున్నారని.
హ్మ్. హ్మ్. హుహు. ఏదైనా మనిషికిచ్చే విలువ.
ఎందుకంటే గుంటూరులో మన రంజాన్కి చాలా మంది వస్తారమ్మా, శారీస్ పెట్టుబడి కావాలి, వాళ్ళు ఇళ్ళకి వెళ్తాం మేము, వాళ్ళు భోజనం పెడతారు, అన్నీ తింటాం మేము.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
మన చేత తెలియని అసలు వాళ్ళు వాళ్ళే చేస్తారు, ఎందుకంటే పుణ్యం అది.
హ్మ్. అవును. పెట్టింది మనం తీస్తే మంచిదంటారు. సో, ఇవి 5 కలర్ చార్ట్.
ఈ 5 కలర్స్ వచ్చినాయి,
ఆ! అన్నీ 4 వస్తున్నాయి. ఇదొకటి 5 వచ్చాయండి.
5 వచ్చినాయి.
ఓకే. ఇగో నెక్స్ట్ డిజైన్ అండి. అసలు ఒక్క దానిని మించి ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి డిఫరెంట్‌గా భలే ఉంది. మనకి ఆ లీఫ్‌నే చక్కగా కర్వ్ మోడల్ ఇచ్చి మిడిల్ ఏమో మళ్ళీ పికాక్ అన్నమాట. చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఓవరాల్‌గా చూసుకుంటే చీరలు అయితే చాలా బాగున్నాయి. ఏదైనా సరే మీకు రూ. 550 అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
ఈ ఛానల్ ఎంతమంది నాకు తెలియదు కానీ స్టాకే తక్కువే ఉంది.
హ్మ్. స్టాక్ తక్కువే ఉంది. ఓకే. సో, లిమిటెడ్ అన్నమాట. కొంచెం ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. 550 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాం. వన్ మోర్ చక్కగా గ్రీన్, గ్రీన్ మీద మ్యాంగో బుట్టి డిజైన్. నెక్స్ట్ మంచి లైట్ ఆనియన్ పింక్ కలర్ అయితే వస్తుంది. లావెండర్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి చక్కగా మంచి షైనింగ్ టిష్యూ బ్యాక్‌గ్రౌండ్‌తోని డిజైన్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. అసలు ఆ పింక్ అది కూడా చూడండి దేనికి అదే కాంట్రాస్ట్ అన్నమాట. సో, కలెక్షన్ అయితే ఈ డిజైన్స్.
ఇంకా సందడే సందడి, కాలేజీ సెలవులు, స్కూల్ పిల్లల సెలవులు, మీకు మాత్రం చేతి నిండా పనులు, ఇంట్లో మొత్తం గోల గోల శ్రీకృష్ణవే.
ఆహా! ఓకే. హ్మ్. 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 అయిపోద్ది. గోలగా ఉంటది. ఓకే.
ఎందుకంటే పిల్లలు గోల చేస్తుంటే తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ అవకాశం వచ్చింది సంవత్సరంలో, అంటే ప్రతి సంవత్సరం వస్తుంది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
మనం ఏంటంటే ఈ సంవత్సరం దసరాకి మనం ఇదే ఇవ్వటం.
ఓకే. So, offer.
next ఇంకో ఐటెం వెళ్దాం.
Okay sir. So, ఇవన్నీ వచ్చేసరికి మీకు 550 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.